అస్సాంలోని అహోం శకం యొక్క మైదమ్స్ను భారతదేశం యొక్క నలభై మూడవ వారసత్వ సంపదగా యునెస్కో ప్రకటించింది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి. ఇది ఈశాన్య ప్రాంతం నుండి గౌరవనీయమైన స్థానాన్ని పొందిన మొదటి సాంస్కృతిక ఆస్తిగా చెప్పవచ్చు. మొయిదిన్స్ అస్సాంలోని చరైడియాలో ఉన్నాయి. ఇవి అస్సాం రాజుల, రాణుల యొక్క సమాధి స్థలాలు. ఈ పదం పై పదాలైనటువంటి ఫ్రాంగ్ my dam లేదా మై తమ్ నుండి వచ్చాయి. అంటే పాతి పెట్టడం మరియు చనిపోయిన వాళ్ళ యొక్క ఆత్మ అని అర్థం ఈ పదానికి. ఇవి ఈజిప్టులో ఉన్న పిరమిడ్స్తో పోల్చవచ్చు. మధ్యయుగంలో అస్సాంలోని కళలు, తాపీ పని యొక్క అద్భుతమైన వాస్తుశిల్పం నైపుణ్యం వీటిలో కనిపిస్తుంది. ఇవి వాల్ టైమ్ గదులు. రెండు అంతస్తులు ఉంటాయి. ఇవి వంపు మార్గాన్ని కలిగి ఉంటాయి ప్రధాన ద్వారానికి. ఇవి పదమూడవ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు అస్సాంలోని అహోం రాజవంశీయులచే నిర్మించబడ్డాయి. ఒక ప్రత్యేకమైన శ్మశాన వాటికలు ఇవన్నీ. దాదాపు ఆరు వందల సంవత్సరాలు పాలించిన అహోం వంశం వాళ్ళు వీరు వీటిని ఉపయోగించారు. ఈ ఖననంలో వారికి ఇష్టమైన విలువైన వస్తువులను, బట్టలను, ఆభరణాలు, ఆయుధాలను పూడ్చేవారు. ఇంకా కొన్ని సందర్భాలలో జీవించి ఉన్న పరిచారకులను కూడా పూడ్చేవారు. సజీవంగా పాతిపెట్టే పద్ధతిని రాజు రుద్రసింహ రద్దు చేశారు. ఇవి ఎగువ అస్సాంలో ఎక్కువగా కనిపిస్తాయి. అస్సాం మొదటి రాజధాని అయిన చారేడియాలో ప్రధాన శవపేటిక ఉంది. ఈ శవపేటికలో మొదటి అహోం రాజైన చౌలుంగ్ సియుకాఫా అను రాజు ఖననం చేయబడ్డాడు. ఈ మొయిదిన్స్ సమాధులను ఇప్పటికీ కూడా కొన్ని పూజారి కుటుంబాలు, చావో డాంగ్ వంశం వారు పాటిస్తూ ఉన్నారు. బ్రహ్మపుత్ర నదీ లోయలో తాయ్ అహోం నాగరికత యొక్క శాశ్వత వారసత్వ సంపదకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇవి వారి సాంస్కృతిక ప్రాముఖ్యాన్ని కలిగి ఉండడమే కాకుండా తాయ్ అహోం ప్రజల, వారి భూమికి మరియు వారి నిష్క్రమించిన రాజులకు లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని కలిగి ఉండడం గుర్తు చేస్తుంది. ఇవి కూడా ఎన్నో విధ్వంసాలకి గురి అయినాయి. అయినప్పటికీ కూడా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మరియు అస్సాం స్టేట్ డిపార్ట్మెంట్ ఇవి వీటి సమగ్రతను పునరుద్ధరించాయి.